సెప్టెంబర్ 23 యోహాను సువార్త 17వ అధ్యాయము 9 నుండి 14 వచనములు. 9వ వచనంలో మన ప్రభు తన ప్రార్థనలో భాగంగా ప్రత్యేకంగా విజ్ఞాపన చేస్తూ ఇక్కడి నుండి అధ్యాయం ముగింపు వరకు తన శిష్యుల కోసం కొన్ని అంశాలు ప్రార్థించాడు. ఆయన అడిగిన అంశాలు 4 భాగాలుగా విభజించడం గుర్తుంచుకోవడానికి సులభంగా ఉంటుంది. తన శిష్యులు శుభ్రపరచబడి, పరిశుద్ధపరచబడి, ఐక్యపరచబడి తనతో మహిమలో ఉండాలని ఆయన ప్రార్థించాడు. విశ్వాసుల కోసం మరో 4 ముఖ్య విషయాలు ఆశించదగినవి. అవిశ్వాసులకు, దుష్టులకు చేయని విషయాలను యేసు ప్రభు నమ్మిన తన ప్రజలకు చేస్తాడు. ఆయన ప్రత్యేకమైన విజ్ఞాపనతో వారి ఆత్మలకు సహాయం చేస్తాడు. నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు. నీవు నాకు అనుగ్రహించి ఉన్నవారు నీవారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను అని ఆయన చెప్పాడు. మన ముందున్న సిద్ధాంతాన్ని లోకం ప్రత్యేకంగా ద్వేషించింది. మనిషికి మనిషికి మధ్య వ్యత్యాసాన్ని మరియు ఒకరికంటే మరొకరిని ప్రేమించే వ్యత్యాసాన్ని చూపే దేవుని తలంపు దుష్టుల మధ్య లేపే అంత అభ్యంతరం మరియు తీవ్రమైన విద్వేషం మరో విషయం లేదు. అయినా ఈ సిద్ధాంతం పట్లున్న లోకం ఆక్షేపణలు సాధారణంగా బలహీనం, అహేతుకం. మంచి చెడు మరియు పరిశుద్ధత అపరిశుద్ధత, నీతి అవినీతికి మధ్య సమాన ప్రసన్నతను అనుగ్రహాన్ని చూపే దేవుడు చాలా విచిత్రమైన దేవునిగా ఉన్నాడని నిశ్చయంగా కొంచెం లోతైన ధ్యానం తెలియజేస్తుంది. ప్రతి సువార్త సత్యం వల్లే మన ముందున్న సిద్ధాంతాన్ని కూడా లేఖన కవచంలో జాగ్రత్తగా కాయాలి. ఒక ప్రక్కన పాపుల పట్లున్న క్రీస్తు ప్రేమను మనం సంకుచితం చేయవద్దు, మరో ప్రక్కన మనం దాన్ని మరింత విశాలం చేయవద్దు. క్రీస్తు పాపులందరినీ ప్రేమించి రక్షణకు ఆహ్వానిస్తాడనేది సత్యం. కానీ ఆయన పరిశుద్ధపరచి మహిమపరచే నమ్మకస్తుల ధన్యుల గుంపును మరి ప్రత్యేకంగా ప్రేమిస్తాడనేది కూడా నిజం. ఆయన సకల మానవాళికి సరిపోయిన విమోచనను తెచ్చి అది అందరికీ ఉచితంగా అందిస్తున్నాడనేది సత్యం. కానీ నమ్మిన వారికి మాత్రమే ఆయన విమోచన సఫలవంతంగా ఉంటుందనేది కూడా వాస్తవం. ధ్యానం కోసం భర్త తన భార్యకు మాత్రమే వర్తించేలా ప్రత్యేకమైన ప్రేమను పదిలంగా కలిగి ఉన్నట్లే క్రీస్తు కూడా తన ప్రజల పట్ల ఒక ప్రత్యేకమైన ప్రేమను కలిగి ఉన్నాడు.